గ్రామంలో ఆధిపత్య పోరు భయం బెంగా ఆందోళనలో భాగంగా నాగులొప్పలపాడు మాజీ ఎంపీపీ అమ్మన చెందిన ముప్పవరపు వీరయ్య చౌదరిని హత్య చేసేందుకు పథకం పన్ని ఒక ప్రణాళికాబద్ధంగా గత నెల ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు హత్య చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ హేర్ దామోదర్ తెలిపారు హత్యలో పాల్గొన్న నిందితులను కుట్రదారులను అరెస్టు చేసి హత్యకు ఉపయోగించిన కత్తులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఎస్పీ అన్నారు ఒంగోలు నగరంలోని ఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు ఏప్రిల్ ఇరవై రెండో తేదీ కొనోల్ నగరంలో నాగుప్పలపాటు మండలానికి సంబంధించినటువంటి అయినటువంటి ముప్పవరపు వీరయ్య చైదర్ని తన ఆఫీసులో నలుగురు వ్యక్తులు పొడిచి హత్య చేశారు సో వీళ్ళు వేరే వేరే రీజన్స్తో ఈ యొక్క మంట చేయడం జరిగింది చేసినటువంటి వ్యక్తులు వంశీ అలాగే బన్నీ తేజ నాగరాజు అండ వెంకట్ గౌతమ్ అనే నలుగురు వ్యక్తులు దీంట్లో ముఖ్యంగా పార్టిసిపేట్ చేశారు అలాగే వీళ్ళ వెనుక వినోద్ అనే వ్యక్తి మెయిన్ వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేశారు అలాగే విలేజ్ లో ఉన్నటువంటి ఆధిపత్యంలో భాగంగా అలాగే ఈ అనే వ్యక్తికి ఇసుక ఇతను అక్రమంగా తీసుకువెళ్తున్నాడని వేరే మనుషులు అతన్ని లారీని పోలీస్ స్టేషన్ పట్టించడంతో అతనికి కొంచెం ఫైన్ వేయడం జరిగింది అతను అక్కడి నుంచి అతను గ్రద్ది పెట్టుకొని అక్కడ ఇసుక తీసుకొని ఇవ్వకుండా చేశారని తన వ్యాపారాన్ని లాస్ అయ్యని ఉన్న సందర్భంలో అదే గ్రామానికి సంబంధించినటువంటి ఆళ్ళ సాంబశివరావు అలియా సిద్ధాంతి ఇతను కొన్ని వేరే వేరే ఇష్యూస్తో వేరైతే వీళ్ళ టీంకి అలాగే తన మేనల్లుడైనటువంటి ముప్పా సురేష్ అండ్ టీంతో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కొన్ని విలేజ్కి సంబంధించినటువంటి రాజకీయాల్లో కూడా వీళ్ళకి కొంత ఆధిపత్యం నడుస్తుంది సో దీంట్లో వీరయ్య చౌదరి రాబోయే రోజుల్లో ఒక బలమైనటువంటి నాయకుడిగా ఉన్నత స్థానానికి వెళ్తే తమకు ఎటువంటి ప్రయారిటీ ఉండదు అలాగే మనల్ని అంతా అనగదొక్కుతారు అన్నటువంటి ఒక ఫాల్స్ మైండ్తో అలాగే రాబోయే రోజుల భవిష్యత్తు ఉండదు ఇలాగే మనకు గ్రామంలో పట్టుండదని చెప్పి అలాగే వినోద్ అని అతనికి పరిచయం అవడంతో వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేశారు వినోద్కి ఇసుక దొంగ ఇసుక తీసుకెళ్తున్న సందర్భంలో ఆపడంతో అతని జీవితం అతను కొంత లాస్ అయ్యాడు అలాగే ఇతనికి గ్రామంలో ఉన్నటువంటి కక్షల వాళ్ళు ఇద్దరు కూడా కలిసి ప్లాన్ చేసి సాంబయ్య ఇరవై లక్షల రూపాయలు మొదటగా ఇచ్చారు అలాగే వినోద్ని చంపేమని వేరే శాతం చంపేమని చెప్పి పురమాయించి ఇరవై లక్షలు ఇంకా నెక్స్ట్ ఇస్తాను అలాగే నెక్స్ట్ వీరయ్య చౌదరి లేకపోతే మొత్తం మా చేతుల్లో ఉంటుంది మీకు ఇసుక అలాగే రాబోయే రోజులు కావచ్చుల్లో బియ్యము ఇలాంటివన్నీ మేము మీకు ఇస్తామని చెప్పి సిద్ధాంతి అతను ఈ డిజైన్ చేశాడు అతను మర్చిపోయింది ఏంటంటే వీరయ్య చౌదరిని చంపేస్తే జైలుకి వెళ్తాను అలాగే ఎటువంటి నాయకుడు కాలేమన్నటువంటి విషయం మర్చిపోయాడు అతను సిద్ధాంతి బేసిక్ అందరికి జాతకాలు అందరికి ఇల్లు అన్ని కట్టడంలో సిద్ధడు కానీ చివరికి తన జాతకాన్ని అతను తప్పుగా రాసుకొని ఈ యొక్క డిజైన్ చేశాడు ఈ వినోద్తో కలిసి ఇతను చంపేయాలని చెప్పి అతనికి ఇరవై లక్షలు ఇవ్వడం భవిష్యత్తులో ఇంకా హ్యూజ్ అమౌంట్ ఇస్తా అని చెప్తే ఈ యొక్క వినోద్ తనకు తెలిసినటువంటి రౌడీ రౌడీషీటర్లైన నెల్లూరు సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులను అక్కడి నుంచి పిలిపించి ఒకటికి రెండు సార్లు ఇక్కడ పిలిపించి రెక్కి చేయించి ఏప్రిల్ ఇరవై రెండో తేదీ ఈవినింగ్ ఏడు గంటలకి అక్కడే నెల్లూరులో కొన్నటువంటి హత్తులన్నీ కూడా అక్కడ కొన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వేరే హాస్టల్స్ లో పేయింగ్ గెస్ట్ అకామిడేషన్ లో ఉండి రెక్కీ చేసి అతన్ని దారుణంగా చంపడం జరిగింది దీంట్లో కుట్రదారులు ఇప్పటి వరకు మనము తొమ్మిది మందిని అరెస్ట్ చేశాం అలాగే ఇంకా ముగ్గురు పరారీలో ఉన్నారు మూడు టీములు కూడా వీళ్ళ కోసం మనం తిరుగుతున్నాం అరెస్ట్ అయిన వాళ్ళు వినోద్ కుమార్ వంశీకృష్ణ బెల్లంకొండ వెంకట గౌతమ్ మందన్ తేజ మాతూరి కిరణ్ కుమార్ షేక్ సమీర్ ఆళ్ల సాంబశివరావు అలియాస్ సాంబయ్య అలియా సిద్ధాంతి అలాగే దేవేంద్రనాథ్ చౌదరి తోట శ్రీనివాసరావు అలాగే పరారీలో ఉన్నటువంటి వాళ్ళు ఓబిలి నాగరాజు ముప్పా సురేష్ అలియాస్ స్నాని సో వీళ్ళందరూ కూడా ఉన్నారు దీంట్లో దేవేంద్రనాథ్ చౌదరి కూడా ఈ యొక్క వినోదైన వ్యక్తి తెలిసినటువంటి పరిస్థితులు వీళ్ళు అతనికి చెప్పడం జరిగింది ఇలా అటాక్ చేస్తున్నా మేమని చెప్తే దేవేంద్రనాథ్ చౌదరి నా గిందుకు చెప్తున్నారని చెప్పి అతను అవాయిడ్ చేసి దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ అతను ఎవరికి షేర్ చేయకుండా అలాగే దాంట్లో పెట్టుకోవడం వల్ల అతన్ని డిస్క్లోజ్ చేస్తుంటే ఈ యొక్క కుట్రని భగ్నం చేసే అవకాశాలు ఉంటాయి అందుకని అతను కూడా మనం దీంట్లో ఈ కేసులో ముద్దైగా అతను ఇన్ఫర్మేషన్ షేర్ చేయలేదు కాబట్టి అతను కూడా ముద్దైగా మనం చూపెట్టడం జరిగింది దీంట్లో తొమ్మిది మందిని అరెస్ట్ చేస్తే ముగ్గురు పరారీలో ఉన్నారు ఇంకా రిమైనింగ్ అత్యూడు దీంట్లో ఎవరెవరు వెనకాలి ఇంకా ఎవరెవరు కలిసారనేసి ఇన్వెస్టిగేషన్లో నడుస్తుంది ఈ టీం అందరూ కూడా దీంట్లో కష్టపడి దాదాపు పదిహేను రోజులు ఎక్కడ చిన్న పొరపాటు జరగకూడదన్న ఉద్దేశంతో పిన్ టూ పిన్ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఈ కేసు సిఐ ఇన్వెస్టిగేషన్ బేసిక్ గా కానీ ఒక డిఎస్పీ శ్రీనివాసరావు ఆయన సమర్థమైనటువంటి అధికారి ఎక్కడ అలిగేషన్స్ తావు లేకుండా ఆయన చేశారన్న నమ్మకంతో ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి ఎవరు ఏ వ్యక్తి చూపకుండా ఆయనకి ఇన్వెస్టిగేషన్ ఇవ్వడం జరిగింది ఆయన టీం అంతా కూడా దీన్ని చక్కగా ప్రొజెక్ట్ చేశారు నేను కూడా దీంట్లో ఒక సీరియస్ గా తీసుకొని ఈ కేసుని అన్ని మూల టూ వీలర్ లో కానివ్వండి అన్ని ప్లేసెస్ లో తిరిగి ఆ టూ వీలర్ ని చేయడం జరిగింది ఈ టీం అందరూ కూడా చక్కగా పనిచేశారు ఈ కేసు ఈ రోజు ఇలా డిటెక్ట్ అయ్యి ఈ యొక్క నేరస్తులు మీ ముందు ప్రొడ్యూస్ చేసే చట్టం ముందు నిలబెట్టడంలో నాకు సహకార సహకారాలు అందించినటువంటి నా టీం అందరికీ నా తరఫున మరొకసారి అభినందనలు థ్యాంక్ యూ